మీ మనస్సులో భయం, ఆందోళన, వేధించే ఆలోచనలతో పోరాడుతున్నారా? అలా అయితే పాస్టర్ గారైన ఎడ్డీ టర్నర్ గారి ఈ అద్భుతమైన సాక్ష్యం మీకోసమే.
జీవితంలో కష్టాలు ఎంత ఎక్కువైనా దేవుడు ఏ విధంగా సహాయం చేస్తాడో, అది మనస్సుకు ఎటువంటి శాంతిని తెస్తుందో ఆయన కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఎడ్డీ టర్నర్ గారి తాత అలాగే తన తల్లి కూడా సేవకులు కావడం వలన ఆయన నలభై సంవత్సరాల నుండి పరిచర్య వాతావరణంలోనే పెరిగారు.
ఆయనకు ఇరవై సంవత్సరాలు ఉన్నప్పుడు తీవ్రమైన మానసిక దాడులను అనుభవించడం ప్రారంభించారు. భయం, నిందలు మరియు వేదనతో కూడిన ఆలోచనలు ఆయనను చుట్టుముట్టాయి. పరిస్థితి ఎంత దారుణంగా మారిందంటే ఆయన మతిస్థిమితం కోల్పోయాడు, ఇంటి నుండి బయటకు వెళ్లేవారు కాదు, నిద్రపట్టేది కాదు. నిరంతరం ఆందోళనతో జీవించారు, ఎడతెగని తలనొప్పితో బాధపడ్డారు. ఒకరోజు నిస్సహాయంగా ఆయన, ప్రభువా యేసు, నువ్వు నాకు సహాయం చేయాలి, నేను పిచ్చివాణ్ణవుతున్నాను అని కేకవేశారు. తన నానమ్మ ఒక మానసిక ఆసుపత్రిలో మరణించారు. అలాగే తన అత్తయ్య కూడా మానసిక ఆసుపత్రి నుండి విడుదలైన కొద్ది రోజులకే మరణించారు. ఈ పరిస్థితులతన్ని ఇంకా ఇబ్బంది పడుతున్నాయి. తరువాత నువ్వే నీకు పిచ్చి పడుతోంది, ఈ వేదన నుండి తప్పించుకోవడానికి నీ జీవితాన్ని ముగించు అనే అబద్ధాన్ని ఆయన నమ్మడం ప్రారంభించారు.
ఒకరోజు ఎడ్డీగారు నేలమీద ఏడుస్తూ పడుకుని ఉండగా అకస్మాత్తుగా తన ముందు ఎవరో ఉన్నారు అని అనిపించింది. భయం, గందరగోళం మధ్యే ఆయన మోకాళ్లపై లేచి చుట్టూ చూశారు. కాని ఆ క్షణంలో ఆయన కన్నులకు నమ్మలేని దృశ్యం కనబడింది. యేసుక్రీస్తు స్వయంగా ఆయన ముందున్నారని అనిపించింది. ఆయన కళ్ళు ద్రవపు గాజులా మెరిశాయి. ఆ దివ్య ముఖంలో ప్రేమ, కరుణ కలిసిన చిరునవ్వు కనిపించింది. ఆయన జుట్టు నెమ్మదిగా భుజాలను తాకుతూ సాగుతోంది. తెల్లటి పొడవైన వస్త్రంలో ఆయన స్వరూపం కాంతిమంతంగా వెలిగింది. ఏ మాటలకు అందని అనుభూతి అది. చూడగానే మనసంతా ప్రశాంతతతో నిండిపోయింది. యేసు ఆయన వైపు చూసి ఇలా అన్నారు, ఎడ్డీ, నేను నీకోసం ఏం చెయ్యాలి? అప్పుడు ఎడ్డీ, యేసయ్యా, ఈ ఆలోచనలు నన్ను చంపుతున్నాయి, నేను పిచ్చివాడినవుతున్నాను. అందుకు మళ్ళీ యేసయ్య ఇలా అన్నాడు, ఎడ్డీ, కొన్ని వారాల క్రితం ప్రార్థనలో నీతో చెప్పాను కదా, ఆలోచనలు ఆవిరులాంటివి, వాటికి శక్తి లేదు.
అవి కేవలం ఆవిర్లు మాత్రమేనని. ఆ సమయంలో తనకు అర్థం కాక దానిని పట్టించుకోకపోయినా ప్రార్థన సమయంలో ఆవిర్లు అనే పదాన్ని తన ఆత్మలో విన్న ఆ క్షణం ఎడ్డీకి వెంటనే గుర్తుకు వచ్చింది. యేసు ఎడ్డీ తలపై చేయి చాచి ఒక చీటీని బయటికి తీశారు. దానిపై నీకు దెయ్యం పట్టింది అని రాసి ఉంది. ఇదే ఎడ్డీని వేధించిన ఆలోచన. యేసు చీటీని చూసి దానిపై ఊదాడు. అది ఆవిరిలా మాయమైపోయింది. తరువాత ఆయన మళ్ళీ ఎడ్డీ తలపై చేయి చాపి మరొక చీటీని బయటకి తీశారు. దానిపై దేవుడు నిన్ను ప్రేమించడు అని రాసి ఉంది. ఇది ఎడ్డీ పోరాడుతున్న మరొక అబద్ధం.
తరువాత యేసుప్రభు, ఎడ్డీ, నీ సమస్య అక్కడ ఉంది అని ఒక మూలకు చూపించారు. నేను ఆ మూలకు చూస్తే రెండు దయ్యాల్లాంటి కోతి ఆకారపు రాక్షసులు కనిపించాయి. వాటి ఒంటినిండా వెంట్రుకలు ఉన్నాయి. అవి యేసును చూసి కేకలు వేసి వణకడం ప్రారంభించాయి. మూలకి ముడుచుకుపోయి ఆయన కళ్లలోకి చూడలేకపోయాయి. యేసు మళ్లీ అటువైపు చూపించి, అక్కడ ఉంది నీ సమస్య అని చెప్పారు. ఆపై ఆయన అదృశ్యమయ్యాడు.
యేసుని దర్శించిన ఆ అద్భుతమైన అనుభవం తర్వాత కూడా ఎడ్డీకి తక్షణ విముక్తి రాలేదు. వారాలు గడిచాయి. ఆలోచనలు కొంత మెరుగయ్యాయి. కాని పూర్తిగా ఆగిపోలేదు. చెడు ఆలోచనల దాడులు ఇంకా వెంబడించేవే. ఒకరోజు పని మధ్యలో డెస్కు వద్ద ఒత్తిడితో తలవంచినప్పుడు లోపల ఒక ఊహించని భావన కలిగింది. నువ్వు బాధితుడివి, వదిలేయి అన్న మాటలు విని ఒక క్షణం ఎడ్డీ ఆలోచించాడో లేక మనస్సు ఒప్పుకున్నదో తెలియదు. నానమ్మ కూడా ఇలాగే బాధపడింది. నాన్న కూడా అలానే. బహుశా ఇదే నా జీవితం అన్న ఆశాహీన ఆలోచన అతనిలో మొలకెత్తింది. కాని అదే సమయంలో లోపల ఇంకో స్వరం వినిపించింది. నేను కాదు అది చెబుతున్నది. నువ్వు బాధితుడివే అని చెప్పేది నేను కాదు. ఇది నీలోంచి కాదు, అది బయటనుంచి వస్తోంది. ఆ ఒక్క మాటలో స్పష్టత వచ్చింది. ఇది శరీర సంబంధమైనది కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక యుద్ధం. ఎప్పటినుంచో తనను నిందించే సాతాను ఇప్పుడు వ్యూహం మార్చాడు. ఆత్మను మత్తెక్కించి విశ్వాసం విడిచిపెట్టేలా చెయ్యాలనుకున్నాడు. కాని ఎడ్డీ తడబడలేదు. విశ్వాసంతో గట్టిగా ఇలా అరిచారు, నేను అది స్వీకరించను. నేను బాధితుడిని కాదు.
ఆ క్షణంలో నేనొక్కసారిగా నేనెక్కడున్నానో అర్థం కాలేదు. నా శరీరం కుర్చీలో ఉన్నప్పటికీ నేను మాత్రం విడిపోతున్నట్టు తేలికైన భావన కలిగింది. ఆ తర్వాత తాను ఏమి గ్రహించారంటే తాను స్వర్గంలో ఉన్నట్లు అనిపించిందని చెప్పారు. అక్కడి సౌందర్యం, ఆకర్షణీయమైన రంగులు, అలాగే విరామం లేకుండా ఉండే శాంతి ఆయన మనస్సును తాకినవి. అక్కడ ఆక్సిజన్ కాదు, క్రీస్తు ప్రేమను పీల్చుకుంటున్నాను. ఆ స్థలం పూర్తిగా ప్రేమతో నిండి ఉంది అనన్నాడు.
అక్కడ ఆయన మళ్లీ యేసును చూశారు. ఆయన వస్త్రం కేవలం తెలుపుగా కాక కాంతిని ప్రసరించేలా కనిపించింది.
యేసుక్రీస్తు ఎడ్డీవైపు చూచి, నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పారు. అలా చెప్పిన తరువాత యేసుక్రీస్తు ఎడ్డీని కౌగిలించుకున్నారు. ఆ ప్రేమ ఆయన శరీరంలోని ప్రతి అణువులోనూ ప్రవహించినట్లుగా అనిపించిందని ఎడ్డీ తెలిపారు. అయితే కొద్దిసేపటికే యేసు నెమ్మదిగా దూరమవుతుండగా ఎడ్డీగారు మళ్లీ ప్రార్థించారు, ప్రభువా, తిరిగి వెళ్లాలనిపించటం లేదు అని. కాని యేసు సున్నితంగా, నీ భార్య, నీ పిల్లవాడికోసం వెళ్లాల్సిందే అని చెప్పాడు. ఎడ్డీకి తిరిగి వెళ్లాలనే మనసు లేకపోయినా యేసయ్య స్పష్టంగా చెప్పారని వినాల్సి వచ్చింది.
ఆ వెంటనే ఆయన ఒక పెద్ద గదిని చూపించారు. అందులో సైనికుల మంచాలు వంటివి వరుసలుగా చాలా కనిపించాయి. అప్పట్లో ఎడ్డీగారికి ఆ కలకు అర్థం తెలియలేదు. ఒక్క క్షణంలోనే ఎడ్డీ మళ్లీ తన డెస్క్ వద్దకు తిరిగి చేరుకున్నాడు. ఇది కలలాగా అనిపించినా ఆ అనుభవం ఆయన జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. యేసుతో జరిగిన అద్భుత అనుభవం తర్వాత ఎడ్డీ టర్నర్ గారి జీవితం కొత్త మలుపు తిరిగింది. తరువాతి రోజుల్లో అనూహ్యంగా చాలామంది వ్యక్తులు ఆయనను సంప్రదించడం ప్రారంభించారు. మా మనస్సుల్లో శాంతి లేదు, ఆందోళనలు, ఆత్మనిందలతో పోరాడుతున్నాము, మీరు మాకు సహాయం చేయగలరా అని వారు అడుగుతుండేవారు. ఆ క్షణంలో ఎడ్డీగారి సైనికుల మంచాల కల గుర్తుకొచ్చింది.
ఇదే నా పిలుపు. ఈ కారణంగానే దేవుడు నన్ను తిరిగి పంపాడు అని ఆయన గ్రహించాడు. వారు ఎదుర్కొంటున్న మానసిక బాధలు తాను ఒకప్పుడు అనుభవించినవే. ఇప్పుడు వారికోసం సహాయం చేయడం ఆయన బాధ్యతగా మారింది.
మీ మనసులో అనేక భయాందోళనలు, మానసిక ఒత్తిడి, మానసిక ఒత్తిళ్లు ఉండి ఉండొచ్చు. కాని ఒక్కటి గమనించండి, యేసు ప్రభువు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఎవ్వరు మిమ్మల్ని పట్టించుకోకపోయినా మిమ్మల్ని పట్టించుకుంటాడు. ఎడ్డీగారి సాక్ష్యం ద్వారా మీరు కూడా ఈ విషయం గ్రహించండి.
భయాన్ని, వేదనను, దయ్యాల ఆలోచనలను జయించడానికి సమాధానం దేవుని వాక్యంలోనే ఉంది. మీకు ఎడ్డీగారికి వచ్చినట్లు దర్శనం ఉండకపోవచ్చు. కాని మీ చేతిలో బైబిలు ఉంది. ఆయన వాక్యం, అది ప్రతి దుష్ట ఆలోచన కంటే శక్తివంతమైన ఆయుధం.
ఈ సాక్ష్యం మీ హృదయాన్ని తాకిందని ఆశిస్తున్నాం. మీ ఆలోచనలను, సందేహాలను కింద కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, మరికొందరికి చేరేలా షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని సాక్ష్యాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.